Shri Anjaneya Swamy jayanti సందర్భంగా రామాయణంలో అరటిపండు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. కదలిఫల అలంకార సహిత ఆంజనేయ నమో నమః. రావణాసురుని వదనాంతరం శ్రీరామచంద్రమూర్తి సీతా సమేతంగా భరద్వాజ మహర్షి ఆశ్రమం చేరి అక్కడ విడిది చేశారు. ఆ తరువాత శ్రీరాముడు భరతునికి తన రాకను గురించి తెలియచేయమని మారుతిని పంపాడు. హనుమంతుడు ఆ వార్తను భరతునికి చెప్పి తిరిగి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. ఆ సమయంలో శ్రీరామునితో సహా అందరూ మధ్యాహ్నం భోజనానికి అరటి ఆకులలో తినడానికి ఉపక్రమిస్తున్నారు. మారుతికి అరటి ఆకు కరువైపోయింది. అప్పుడు శ్రీరాముడు హనుమంతుని గొప్పదనాన్ని అక్కడి వారికి తెలియచేయడానికి తన కుడివైపున మారుతిని కూర్చోమని ఒక సైగ చేశాడు. భరద్వాజ మహర్షి చేసేది లేక ఆ అరటి ఆకులోని ఒక పక్కన హనుమంతునికి వడ్డన చేశాడు. భోజన కార్యక్రమం ముగిసిన తర్వాత అందరి సందేహాలను పటాపంచలు చేస్తూ శ్రీరాముడు ఈ విధంగా వివరించి చెప్పాడు. శ్రీరాముని పూజలో కానీ మారుతి పూజలో కానీ ఎవరైతే మాకు అరటి ఆకులో అరటి పండ్లను అర్పిస్తారో వారికి మా ఇద్దరి ఆశీస్సులు లభిస్తాయి అని. అంతేకాకుండా జ్యేష్ఠమాసం శుక్ల తదియ నాడు ఎవరైతే పై విధంగా ఇద్దరికి సేవ చేస్తారో వారికి తరతరాలకు సంతానలేమి ఉండదు అని తెలిపారు. గృహస్థులు అతిథి సేవల్లో అరటి ఆకును వినియోగించితే వారికి అష్టైశ్వర్యాలు సారీ గృహస్థులు అతిథి సేవల్లో అరటి ఆకును వినియోగించితే వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని తెలిపాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జల్వంతం సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం. జై లక్ష్మీ నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యే స్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం రక్షం చక్రపినాకినస్నాభయకరాన్ బిభ్రాణమర్కక్షయం ఛత్రీభూతఫణీంద్రమిందుధవలం లక్ష్మీ నృసింహం భజే. ఓం
సహస్రభాస్కరస్ఫురత్ప్రభాక్ష దుర్నిరీక్షణం ప్రమగ్న క్రూరకృద్హిరణ్యకశ్యపోస్తరం అజసృజాండకర్పర ప్రభిన్న రౌద్రగర్జనం బుధగ్ర నిగ్రహ గ్రహోగ్ర విగ్రహ కృతిం భజే. స్వయం భుజం భుజం పది ప్రముఖ్య దివ్య సంభ్రమం విజృంభ మధ్య దుష్కటోగ్ర దైత్య కుంభ కుంభినిం అనర్గలాట్టహాస నిస్పృహాస్య దిగ్గజార్పణిం యుగాంతిమంతమత్కృతాంత దిక్కృతాంతకం భజే. జగజ్వలద్దహగ్రసద్గుహస్ఫురన్మగార్భటిం మహాద్వయద్భవద్భవత్సందకృతిం
హిరణ్యకశ్యపో
సహస్ర సంహర సమర్థకృత్ ముహుర్ముహుర్గలద్దలద్వన నృసింహ రక్ష మాం.
దరిద్రదేవి
దుష్ట దృష్టి దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్రవక్రదోషనాది వ్యాధి నిగ్రహం పరౌషధాని మంత్రయంత్రతంత్ర కృత్రిమం హరం మకార మృత్యు మృత్యు మృత్యుముగ్రమూర్తిరం భజే. జయత్వ వక్ర విక్రమ క్రమ క్రమ క్రియా హరం స్ఫుర సహస్ర విస్ఫులింగ భాస్కర ప్రవగ్రసద్గర్ధగర్ధగల్లసత్ మహత్ప్రమత్సుదర్శనోన్మదేవ భిత్స్వరూపవృద్ధవత్కృపారసామృతం విపక్ష పక్ష రాక్షసాక్షమాక్షరోక్ష వీక్షణం సదాక్ష యత్కృపా కటాక్ష లక్ష్మి విచక్షణం విలక్షణం సుతీక్షణం ప్రదీక్షణం పరీక్ష దీక్ష రక్ష దీక్ష సాక్షిణం క్షమం భజే.
లక్ష్మి లక్ష్మవక్షసం విలక్షణం సుతీక్షణం అపూర్వ శౌర్య
ధైర్య వీర్య దుర్నివార్య దుర్గమం మగార్య క్రుద్ధనార్య గర్వ పర్వత ప్రహార్య సత్ప్రచార్య సత్వ నిర్వహ సుపర్య వర్య పర్విన కార్య కార్య వార్య వృద్ధవత్తుదార వర్యనం భజే.
ప్రపత్తి
నావనాభివందన ప్రదీక్షణానతాని నాంగవాంగ్యన స్మరద్య వస్తు మద్గదా అశ్రుబోధనాద్రబోధ భక్తి పారవశ్య శాసకృద్భవత్క్రియా చిరద్దవత్కృపార సింహ రక్ష మాం.
కరాల
వక్త్రకర్కశోగ్రవజ్రదంశ్రముజ్వలం కుఠార ఖడ్గకుంతతోమరాంకుశోర్ణకాయుధం భగ్న సంచలజ్జతాసటాకలం జగత్ప్రమూర్ఛితాట్టహాస చక్రవర్తినం భజే.
మహాప్రయోధ నవగ్రహోప
మృత్యుగండవాస్తు రోగ వృశ్చికాగ్నిబాణవాగ్నిగానాగ్నిశత్రుమండల దుఃఖ తస్కర ప్రయోగ దుష్ప్రమాది సంకర సదా నృసింహ రక్ష మాం ప్రభో.
ప్రవాహ క్షుత్పిపాస జై శ్రీమన్నారాయణ.